7 జూన్ 2024 శుక్రవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతులు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, ఈరోజు జప చేయాల్సిన సూత్రం ఏంటి, ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 7 జూన్ 2024 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక చెప్పేది, ఈరోజు శుక్రవారం రోజు చేయాల్సిన ప్రత్యేక ఆరాధన ఏంటి అనేది ఈ వీడియోలో. 7 జూన్ 2024 శుక్రవారము, ఈ శ్రీ క్రోధినామ సంవత్సరము జ్యేష్ఠ మాసం ప్రారంభమైంది. ఈరోజు గ్రీష్మ ఋతువు ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:30 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:33 అస్తమిస్తాడు. తిథి శుక్ల పాడ్యమి సాయంత్రం 4:42 వరకు ఉంటుంది. అలాగే మృగశిర నక్షత్రం ఈరోజు రాత్రి 8:24 వరకు ఉంటుంది. తదుపరి ఆరుద్ర వస్తుంది. ఈరోజు యోగము శూల రాత్రి 9:02 వరకు, కరణము భవ సాయంత్రం 4:42 వరకు, శుభ సమయాలు 5 గంటల నుంచి 6 గంటల వరకు. ఇక రాహుకాలము ఉదయం 10:30 నుంచి 12 వరకు, యమగండము మధ్యాహ్నము 3 గంటల నుంచి 4:30 వరకు ఉంటుంది. ఇక దుర్ముహూర్తం ఈరోజు అంటే శుక్రవారం రోజు ఉదయం 8:24 నుంచి 9:12 వరకు, తిరిగి మధ్యాహ్నము 12:24 నుంచి 1:12 వరకు ఉంటాయి. ఈరోజు వర్జము తెల్లవారుజామున 4:56 నుంచి 6:34 వరకు ఉంటుంది. అంటే ఈరోజు ఉదయం అన్నమాట అయిపోతుంది. అమృత గడియలు ఉదయం 11:25 నుంచి 1:22 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు ఇకపోతే ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన అధిక శుభత. శ్రీ శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రం హిమకుంద మణాలాభం దైత్యానాం పరమం గురు సర్వశాస్త్ర ప్రోక్తార మార్గం ప్రణామి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా శుక్రగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు మృగశిర నక్షత్రం కాబట్టి ధరణి గర్భ సంభూతం విద్యుత్కం సమప్రమం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామి అనే స్తోత్రాన్ని కానీ భూమిపుత్ర మాతే అనే శ్లోకాన్ని కానీ నమస్తే స్తోత్రాన్ని కానీ జపం చేసుకోవడం ద్వారా కుజగ్రహ దోషాలు తొలగుతాయి. సాయంకాలంలో లక్ష్మీదేవిని చింతపండు పులిహోరతో నైవేద్యంగా సమర్పించి నెయ్యి దీపంతో ఆరాధన చేస్తే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం కానీ కనకధార స్తోత్రం కానీ లక్ష్మీష్టకం కానీ పారాయణ చేయండి. చేయడం ద్వారా మంచి మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. ఈరోజు శుక్రవారం కాబట్టి లిక్విడ్ క్యాష్ ఎవరికైతే ఇబ్బంది ధర విషయంలో ఇబ్బందులు ఉంటుందో, ఆస్తులు ఉన్నా అన్ని ప్రాపర్టీస్ ఉన్నా కూడా చేతిలో ఎప్పుడూ క్యాష్ నిల్వలేకపోతే మృత్యుంజయ మంత్రాన్ని 27 సార్లు ప్రతిరోజు జపం చేసుకోవడం ద్వారా మీకు లిక్విడ్ క్యాష్ చేతిలో ఎప్పుడూ ఆడుతూ ఉంటుంది. దానికి శుక్రాచార్యుడు మృత సంజీవని విద్య కలవాడు కాబట్టి శుక్రాచార్యుని ఈ శుక్రగ్రహానికి అధిపతి శుక్రగ్రహము. శుక్రగ్రహాన్ని అంటే శుక్రాచార్యుడే కాబట్టి ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా మీకు లిక్విడ్ క్యాష్ విషయంలో ఇబ్బంది రాకుండా ఎటువంటి పరిస్థితులు అయినా ఎంత చావు బతుకుల్లో ఉన్న వాళ్ళైనా బతికించేది మృత సంజీవిని విద్య. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఎవరికైతే ఇబ్బంది ధన విషయంలో ఇబ్బంది ఉందో వారు తప్పకుండా ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా వారికి ధనం ఎప్పుడు కావాలన్నా అప్పుడు లభించే విధంగా అనుగ్రహం కలుగుతుంది. ఇవి ఇకపోతే ఈరోజు శుక్రవారము, నక్షత్రం మృగశిర నక్షత్రము. తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని, మఘ, మూల నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి, పూర్వఫల్గుణ, పూర్వషాఢ నక్షత్రాల క్షేమతార కాబట్టి ఈరోజు బాగుంది. వాహన కొనుగోళ్లు కానీ ఏవైనా పనులు చేసుకోవడానికి ప్రయాణాలు కూడా బాగుంటుంది. ఈరోజు కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు జన్మతార కాబట్టి ఈరోజు బాగాలేదు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు పరమైతే అవుతుంది, బాగుంది ఈరోజు. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు మిత్రతార కాబట్టి ధన విషయంలో పనులు చేసుకోవచ్చు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు నైరంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు సాధనతార అవుతుంది కాబట్టి వ్యాపార సంబంధ విషయంలోనూ కోర్టు కేసులు వేసుకోవడానికి, హయ్యర్ స్టడీస్కి అప్లై చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే వృషభ రాశిలో మృగశిర నక్షత్రము 2 పాదాలు, మిథున రాశిలో 2 పాదాలు ఉంటుంది. అయితే ఈరోజు వృషభ రాశికి చంద్రబలం బాగుండే రాశులు వృషభ రాశి, కర్కాటక రాశి, సింహరాశి, అలాగే వృశ్చిక రాశి, ధనుస్సు రాశి, మీనరాశులకు చంద్రబలం బాగుంది. కాబట్టి తారబలం బాగాలేకపోతే చంద్రబలం బాగుంటే ధనిష్ట నక్షత్రానికి, మృగశిర నక్షత్రానికి సంబంధించిన కుజగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకొని ఏమైనా పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం సానుకూలంగా సాగుతాయి. ఈ విషయాన్ని గమనించండి. ఇకపోతే ఈరోజు మృగశిర నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు పరిశీలిస్తే మృగశిర నక్షత్రంలో పుట్టిన వారి యొక్క జీవితము కుజమహాదశతో ప్రారంభమవుతుంది. ఈ మృగశిర నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినప్పటికీ ఎలాంటి దోషం లేదు. ఇది చాలా శుభప్రదమైన నక్షత్రము. పురుషుడు పుట్టే ధనవంతుడు, ఉత్సాహవంతుడు, శత్రువులను జయించేవాడు, మంచి పోలీస్ ఆఫీసర్గా కూడా రాణిస్తారు వీళ్ళు. సిబిఐ డిపార్ట్మెంట్లలో భూ సంబంధమైన వ్యవహారాలు చేసేవారు, రియల్ ఎస్టేట్ బిజినెస్లో వీళ్ళు బాగా రాణిస్తారు. ఇంటీరియర్ డెకరేషన్ డిపార్ట్మెంట్ల పనులు కూడా చేసే ఉంటుంది వీళ్ళకు. భూ సంబంధం వ్యవహారం, వ్యవసాయం లో చేసేవాళ్ళుగా ఉంటారు. శత్రువులు జయించేవారు ఉంటారు, సైన్యాధిపతులు ఉంటారు, డిఫెన్స్ దాంట్లో పనిచేసే వారు కూడా ఉంటారు. చాలా పెద్ద పెద్ద కార్యాలు సాధించడానికి వీరు ఉంటారు. పరిశుద్ధులు, న్యాయ వీరు అన్యాయాన్ని సహించరు, న్యాయంగా మాట్లాడతారు, వేదంలో చదివి ఉంటారు. స్త్రీ పుట్టే సౌందర్యవతి, సంతోషం కలిగి గౌరవ ప్రతిష్టలు కలిగి అవుతుంది, ధర్మ కార్యాలు చేయని అవుతుంది, పుత్ర సంతానం కలిగిన వాళ్ళు అవుతారు. మంచి ధైర్యవంతులు చెప్పవచ్చు. ఏ రకంగా కూడా వృష నక్షత్రం వాళ్ళు కుజకు సంబంధించింది కాబట్టి వీరు జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. అన్నదమ్ములతో చాలా తో సహకారం బాగా ఉంటుంది వీరికి. ఇకపోతే ప్రయాణానికి వారసులను శుక్రవారం రోజు పరిశీలిస్తే శుక్రవారం పడమరకు ప్రయాణం వారసులు అవుతుంది కాబట్టి పడమరకు ప్రయాణం, ఉత్తర వైపు ప్రయాణం చేస్తే మీకు ఈరోజు చాలా బాగుంటుంది. దానివల్ల ధనలాభం ద్రవ్యలాభం కలుగుతుంది. కాబట్టి ముందర ఉత్తర వైపు వెళ్ళి పనులు ఉంటే చూసుకొని తప్పనిసరి పరిస్థితుల్లో పడమర వెళ్ళవలసి వస్తే అప్పుడు మీరు పడమర వైపు వెళ్ళి పనులు చూసుకుంటే దానివల్ల మీకు పనులు సానుకూలంగా సాగుతాయి. ఈ విషయాన్ని గమనించండి. ఈరోజు శుక్రవారం లక్ష్మీ ఆరాధన. వ్యాపారస్తులు సాయంత్రకాలంలో షాపులలో ధనలక్ష్మి పూజ చేయించుకోవడం వల్ల వ్యాపారం చెందుతుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.